శ్రీ నరసింహావతారము. శ్రీహరి తన భక్తుడైన ప్రహ్లాదుని రక్షించుటకు, హిరణ్యకశిపుడను రాక్షసరాజును చంపుటకు నరసింహావతారము ధరించాడు. హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుని సోదరుడు. శ్రీహరి వరాహావతారంలో హిరణ్యాక్షుని వధించాడు. దానికి హిరణ్యకశిపుడు ఏ విధంగానైనా శ్రీహరిని చంపి తన పగ తీర్చుకోవాలని తహతహలాడుచున్నాడు. తనకు కూడా శ్రీహరిని జయించే బలము కోసం, శక్తి కోసం సృష్టికర్త అయిన బ్రహ్మను గూర్చి ఘోర తపస్సు చేశాడు. దానికి ముల్లోకాలు అల్లకల్లోలమవుతుండగా దేవతలందరూ ఈ ఆపద నుంచి మమ్మల్ని రక్షించండి అని బ్రహ్మను కోరారు. ఒంటికాలు మీద నిలబడి తన నామమే జపిస్తున్న హిరణ్యకశిపునకు బ్రహ్మ ప్రత్యక్షమై, వత్స, నీ తపస్సునకు మెచ్చితిని, నీకు ఏ వరము కావలసినను ఇచ్చెదను అని అన్నాడు. దానికి హిరణ్యకశిపుడు సంతోషపడి తనకు మృత్యువు లేకుండా చెయ్యమని, తను ఎవరి చేతిలోనూ ఓడిపోకుండా ఉండేటట్లుగా వరము ప్రసాదించమని బ్రహ్మను కోరాడు. అందుకు బ్రహ్మ, నాయనా, నీకు నేను అమరత్వము ప్రసాదించలేను. పుట్టిన ప్రతి ప్రాణి మరణించక తప్పదు. కానీ ఏ విధముగా నిన్ను రక్షించగలనో చెప్పు, ఆ విధమైనటువంటి అన్ని శక్తులు నీకు ప్రసాదించెదను అన్నాడు. అప్పుడు హిరణ్యకశిపుడు తనకు మృత్యువు మనిషి వల్ల కానీ జంతువు వల్ల కానీ రాత్రి కానీ పగలు కానీ ఇంటి యందు కానీ బయట కానీ భూమి మీద కానీ ఆకాశమందు కానీ రాకూడదని, తనకు ముల్లోకాల మీద అధికారము ఇవ్వమని కోరాడు. ఆ వరములను బ్రహ్మ ప్రసాదించాడు. అనితర సాధ్యములైన వరములు పొందగానే గర్వంతో హిరణ్యకశిపుడు దేవతలపై యుద్ధం చేసి ఇంద్రుని సింహాసనాన్ని చేజెక్కించుకున్నాడు. అందరూ తన నామమే జపించవలనని శాసించాడు. ఆ విధంగా చెయ్యని వారిని నానా హింసలు పెట్టించాడు. రాక్షసులు తమ రాజు బలము చూసుకొని దేవతలను, మునీశ్వరులను, శ్రీహరి భక్తులను అనేక విధాల హింసించసాగారు. హిరణ్యకశిపుని బాధలను సహించలేక దేవతలు తమని రక్షించమని శ్రీమన్నారాయణ్ణి వేడుకున్నారు. అప్పుడు శ్రీహరి, మీరు భయపడవద్దు, మీ బాధలు కొద్ది కాలంలో తీరిపోవును. త్వరలో హిరణ్యకశిపునకు ప్రహ్లాదుడనే కుమారునిగా జన్మించి హిరణ్యకశిపుని వధిస్తాను అని దేవతలకు శ్రీ మహావిష్ణువు అభయమిచ్చాడు. కొంతకాలానికి హిరణ్యకశిపుని భార్య లీలావతి గర్భము ధరించి పండంటి బాలుణ్ణి కన్నది. అతని పేరే ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు లీలావతి గర్భమునందుండగానే నారదుడు అతనికి నారాయణ మంత్రం ఉపదేశించాడు. ప్రహ్లాదుడు బాల్యము నుండి హరినామము జపించి గొప్ప హరిభక్తుడయ్యాడు.
ప్రహ్లాదుని విద్యాభ్యాసం కొరకు హిరణ్యకశిపుడు పండితులైన రాక్షస గురువులను నియమించాడు. వారు ఎన్ని చెప్పినా ప్రహ్లాదుడు తన తండ్రి నామము జపించక ఎల్లప్పుడూ శ్రీహరినామమే పలుకుచుండెను. తన కొడుకు తనకు విరోధి అయ్యి శ్రీహరినామము జపించుట జీర్ణించుకోలేకపోయాడు. శ్రీహరి నామము జపించుట మరిపించుటకు తన కుమారుడైన ప్రహ్లాదుని ఎన్నో హింసలు పెట్టాడు. అయినా ప్రహ్లాదుడు మారలేదు. చివరకు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని చంపించుటకు అనేక విధాల ప్రయత్నించి అతనికి విషము పెట్టించాడు, పాములచే కరిపించాడు, ఏనుగులచే తొక్కించాడు, పెద్ద పెద్ద కొండల మీద నుంచి కిందకు తోయించాడు. కానీ ప్రహ్లాదుడు శ్రీహరి నామస్మరణ వీడలేదు. ప్రహ్లాదుడికి ఎలాంటి ఆపదలు రాలేదు. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని పిలిచి, కుమారా, నువ్వు ఎన్ని చెప్పినను హరినామస్మరణ మానుటలేదు. వాడు నాకు విరోధి, అతనిని చంపి నా కసి తీర్చుకుంటాను. కానీ ఆ పిరికి పంద నాకు కనబడకుండా తప్పించుకొని తిరుగుతున్నాడు. ఎక్కడున్నాడు రాణి శ్రీహరి అని ప్రహ్లాదుని అడిగాడు. అప్పుడు ప్రహ్లాదుడు భయపడక, తండ్రి, శ్రీహరి సర్వాంతర్యామి, ఇక్కడ అక్కడ అని లేదు, ఆ భగవంతుడు అన్నింటా ఉన్నాడు అన్నాడు. హిరణ్యకశిపుడు ఇంకా మండిపోతూ, ఓరి అధమా, ముల్లోకాలు నన్ను చూసి భయపడతాయి, వేలిడంత లేవు, నువ్వే నాకు ఎదురు సమాధానం చెప్తున్నావు. శ్రీహరి సర్వాంతర్యామి అని అంటున్నావే, అయితే నీ హరిని ఈ స్తంభమునందు చూపగలవా అని తన గద తీసి రాజప్రసాదంలోనున్న ఒక పెద్ద స్తంభాన్ని గట్టిగా మోదాడు. ఆ స్తంభము బద్దలై దాని నుండి శ్రీహరి నరసింహావతారంలో బయటకు వచ్చాడు. హిరణ్యకశిపుడు ఆ వింత ఆకారం చూసి, ఇది మనిషి కాదు, మృగము కాదు, మనిషి మృగము కలిసిన విచిత్రమైన ఆకారము అని దాన్ని చూసి భయభ్రాంతుడయ్యాడు. వెంటనే నరసింహమూర్తి హిరణ్యకశిపుని ఎత్తి పట్టుకొని సింహద్వారము గడప మీద కూర్చొని తన ఒడిలో పడుకోపెట్టి వాడి అయిన తన సింహపు గోళ్లతో అతని పొట్టను చీల్చి పేగులను తన మెడలో వేసుకొని అంతటా హిరణ్యకశిపుడు ప్రాణాలు వదిలాడు. ఆ భయంకర దృశ్యం చూసి ప్రహ్లాదుడు భక్తితో శ్రీహరిని స్తుతించాడు. నారాయణుడు ప్రహ్లాదుని దీవించి రాక్షస రాజ్యమునకు రాజుగా పట్టాభిషేకం చేశాడు. ఆ విధంగా శ్రీహరి తన నరసింహావతారంలో దుష్టుడైన హిరణ్యకశిపుని వధించి దేవతలను కాపాడి మరలా స్వర్గలోక సింహాసనాన్ని దేవతల రాజైన ఇంద్రుడికి అప్పగించాడు. ఆ రాక్షస రాజు మరణంతో దేవతలంతా సంతోషించారు.
ఎన్నో చారిత్రకమైన ఆధ్యాత్మిక విశేషాలు కలిగిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాలు మన తెలుగు రాష్ట్రాల్లోనే కాక దేశమంతటా కూడా చాలా ఉన్నాయి. మీ దగ్గరలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి అనుగ్రహం ఎల్లప్పుడూ మనపైన ఉండాలని కోరుకుంటూ ఈ విధంగా శ్రీ నరసింహావతారం పరిసమాప్తమైంది. తరువాయి భాగంలో వామనావతారం విశేషాలు తెలుసుకుందాం. ఇక ఈ కథలు మీకు నచ్చినట్లయితే మరెన్నో కథల కోసం please like, share and subscribe to my channel. Thank you.